పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవునికి అత్యంత ప్రీతికరమైనది విధేయత. సౌలు మహారాజు అమలకీయుల్ని నిర్మూలించమని యావే దేవుడు ఆజ్ఞాపించినప్పుడు తనకు నచ్చిన వారినే ఆయన ఉంచి ఉంచి వేరేగా ఉంచి మిగతా వాళ్ళని చంపినప్పుడు దేవుడు ఆ విషయాన్ని చూసాడు. మొదటి సమూయేలు గ్రంథంలో సౌలు రాజు యావే మాటకి విధేయించినట్లుగా నటించాడు, కానీ కొంతమందిని చంపి తనకు నచ్చిన వారిని పక్కకు పెట్టాడు. అప్పుడు యావే కోప్పడుతున్నాడు, నేను చేయమన్నదేంటి, నువ్వు చేసినదేంటి? సౌలు ఎప్పుడైతే అవిధేయత చూపించాడో దేవుని ఆత్మను కోల్పోయాడు. అంతేకాకుండా దేవుని యొక్క అనుగ్రహాన్ని కోల్పోయాడు. ఇక రాజుగా ఉండడానికి దేవుడు ఆయనకు అవకాశాన్ని ఇవ్వలేదు. ఆయన మీద దురాత్మ వచ్చింది. ఇదే మనం చూస్తాం ప్రియులారా. దేవునికి అవిధేయత చూపించే వాళ్ళ జీవితాలు చిన్న భిన్నమవుతుంటాయి, సమస్యల్లో కూరుకుపోతుంటారు, దురాత్మలతో బాధపడతారనడానికి కారణం మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తున్నాం. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం దేవునికి విధేయత చూపిస్తున్నామా? అందుకే మొదటి సమూయేలు గ్రంథంలో చెప్తాడు, మీరు బలులు అర్పించుట కంటే విధేయత చూపటమేలు అంటాడు. కావున ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సింది, ఇశ్రాయేలు ప్రజలకు మొదటి రాజుగా అయిన సౌలు అవిధేయత ద్వారా దేవుని యొక్క అనుగ్రహాన్ని కోల్పోయి, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోయి సమస్యల్లో ఇరుక్కోవడం చూస్తున్నాం. ఇక రెండవది, దేవునికి విధేయత చూపించిన వారు అబ్రహాము. అబ్రహామును చూసినట్లయితే ఆది కాండం పన్నెండవ అధ్యాయం ఒకటి నుండి నాలుగులో చూసినట్లయితే, నీవు పోయి నీ దేశమును, నీ చుట్టుపక్కలను, నీ బంధుమిత్రులను అందరినీ వదిలిపెట్టి నేను చూపించు కనాను దేశానికి వెళ్ళు అనగానే అదే మాటకి అన్యుడైన అబ్రహాము విధేయత చూపించి ధన్యుడవడం మనం చూస్తున్నాం. ఏ రీతిగా ధన్యుడయ్యాడు? అబ్రహామా, నిన్ను దీవించి వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించి వారిని నేను శపిస్తాను.
ఇక రెండవ ఆశీర్వాదం అబ్రహాం పొందింది, నీ సంతానమును ఆకాశములోని నక్షత్రముల వలె, సముద్రపు ఒడ్డున ఇసుక రేణుల వలె నీ సంతానాన్ని పెంపొందిస్తాను అన్న ఆశీర్వాదం. ఇక మూడవ ఆశీర్వాదం, నిన్ను జాతులకు తండ్రిగా నియమిస్తాను, విశ్వాసానికి తండ్రిగా నువ్వు నియమించబడతావు అన్నాడు. కావున విధేయతకి తగిన ఆశీర్వాదాలు అబ్రహాము పొందుకున్నాడు ప్రియులారా. ఇక మరలా మనం చూసినట్లయితే ఆదికాండం ఏడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే నోవా ఏడవ అధ్యాయం ఒకటో వచనంలో ఈ తరము వారిలో నీ ఒక్కడవే ఉత్తముడవు అంటాడు. యావే దేవుడు నోవాని ఎప్పుడైతే పడవను తయారు చేసుకోమన్నాడో దేవుని మాటకు విధేయించి చక్కని పడవను తయారు చేసాడు. ప్రియులారా, పాపాత్ముల మధ్యలో దుర్మార్గుల మధ్యలో ఉంటూనే దేవునికి విధేయించడం నేర్చుకున్నాడు. తను విధేయించడమే కాకుండా తన కొడుకులు కోడళ్ళు విధేయించేటట్లు చూసుకున్నాడు. సో ఈ రీతిగా నోవా అందుకే ఆ పడవలోకి వెళ్ళి నలభై దినాలు పగళ్ళు రాత్రులు జలపాతం, మరి ముఖ్యంగా ఆకాశానికి చిల్లు పడ్డట్టుగా వర్షం పడుతున్న దానిలో కూడా దేవుడు బయటికి రమ్మన్నంత వరకు కూడా రాకుండా విధేయించాడు. బయటికి దేవుడు రమ్మన్నప్పుడే వచ్చి ఆయన మాటకు విధేయించాడు. కావున ప్రభువునందు ప్రియులారా, నోవా నీతిమంతుడిగా పరిగణించబడ్డాడు. విధేయత ద్వారా నోవా నీతిమంతుడిగా పరి పరిగణించబడ్డాడు. విధేయత ద్వారా నోవా నోవా కుటుంబం రక్షించబడ్డది. విధేయత ద్వారా దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకొని నూతన సృష్టికి శ్రీకారం చుట్టారు. కావున ప్రియులారా, విధేయించడం ద్వారా గొప్ప ఆశీర్వాదాలు మనం అందుకుంటాం. అంతేకాక గిద్యోను తన తండ్రి కట్టిన బయలు పీఠాన్ని పడద్రోయమని యావే అడిగినప్పుడు బయలు పీఠాన్ని పడద్రోసి యావేకి చక్కని పీఠాన్ని నిర్మించాడు. అంతేకాకుండా గిద్యోను ముప్పై రెండు వేల మందితో యుద్ధానికి మూడు వందల మందితో యావే వెళ్ళమంటే ఆ మాటకు విధేయించాడు. దివిటీలు కుండలు పట్టుకొని మీరు శబ్దం చేయండి అంటే అదే మాటకు విధేయించి శబ్దం చేసి ముప్పై రెండు వేల మందిని కూడా గిద్యోను దేవుడి మాటకు విధేయించి శత్రువులను ఓడించగలిగాడు. దేవుని మాటకు విధేయించడం ద్వారా మనం దేవుని యొక్క శక్తిని మనం పొందుకుంటాం ప్రియులారా. ఇక మరియ తల్లి దేవుని మాటకు విధేయురాలై ధన్యత పొందుకుంది. దేవుని మాటకు విధేయించి యేసు ప్రభుని తన గర్భములోని పొందుకోగలిగింది. ఇక దేవుని మాటకు విధేయించిన శిష్యులు పన్నెండు మంది కూడా ఆ ప్రభు శిష్యులుగా మారగలిగారు. పేతురు జీవితంలో చూసినట్లయితే రాత్రి అంతా సముద్రం మీద వెళ్ళి ఒక్క చేప కూడా పడలేదు. అయినప్పుడు కూడా ప్రభు అంటాడు, ఈసారి పడవని లోనికి పోని అన్నప్పుడు యేసు ప్రభు మాటకు వి- విధేయించి పేతురు వల పిగిలినన్ని చేపలు పట్టాడు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి అత్యంత ప్రీతికరమైనది విధేయత. ఆ విధేయతను మనం కలిగి అనుగ్రహాలు పొందుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.